కూడా ఎక్కడ కూడా వెనుకకు తగ్గకుండా ఆనాడు ఆ 10 సంవత్సరాలు గురునాథ్ రెడ్డి మీద పోరాటం చేసింది. వాస్తవంగా నేను ఆనాడు చెప్పినా ఈ రోజు కూడా చెప్తున్నా, తెలుగుదేశం పార్టీ నాకు కల్వకుర్తి టికెట్ ఇస్తుందేమో అనుకున్నా, ఇయ్యలే. పోనీ జడ్చర్లనన్నా ఇయ్యండి సార్ అని అడిగినా ఇయ్యలే. కానీ చంద్రబాబు నాయుడు గారు చివరి రోజు నన్ను పిలిచి kodangal నియోజకవర్గంలో కార్యకర్తలు కష్టాలలో ఉన్నారు, పార్టీ బలంగా ఉంది, కష్టాలలో ఉన్న కార్యకర్తల కోసం నేను నిన్ను అక్కడికి పంపిస్తున్నా, ఈ బీఫామ్ ఇచ్చి పంపిస్తున్నా, నువ్వు ఏమి ఆలోచన చేయకు, అక్కడికి పొమ్మని చెప్పిండు. సార్కు ఒక మాట చెప్పిన, నేను అంతకుముందు ఒక్కటేసారి ఎవరితో సమస్య ఉంటే పొయ్యి వచ్చిన సార్, నాకు దారి కూడా తెలియదు, ఎట్లకెళ్ళి పోవాలనో kodangal నాకు తెలియదు. ఇవాళ చివరి రోజు నామినేషన్లు, చివరి రోజు నా చేతులు అర్ధరాత్రి 3 గంటలకు బీఫామ్ పెడితే నేను ఏడికి పోయి నామినేషన్ వేయాలి, ఎవరితో కలిసి నామినేషన్ వేయాలి, ఎన్నికలలో గెలిచేది ఎట్లా సార్ అని అడిగిన చంద్రబాబు నాయుడు గారిని. కానీ సార్ ఒక్క మాట చెప్పిండు, నువ్వు kodangal నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద నమ్మకం పెట్టుకొని తెలుగుదేశం పార్టీ బీఫామ్ తీసుకొని నువ్వు kodangal చౌరస్తాకు పోయి నిలబడు, వేలాది మంది కార్యకర్తలు నీ నామినేషన్కి వస్తారో రారో నువ్వు పోయి చెప్పుపో అని చెప్పిండు. నేను బీఫామ్ తీసుకొని బయలుదేరిన. నాకు ఆనవాయితీ మా ఊర్లో హనుమాన్ దేవాలయంలో దండం పెట్టుకొని ఏదన్నా మంచి పని చేయాలంటే మా ఊర్లో హనుమాన్ పల్లి హనుమంతుని దేవునికి దండం పెట్టుకొని బయలుదేరే అలవాటు. 3 గంటలకు చంద్రబాబు నాయుడు గారు బీఫామ్ ఇస్తే అక్కడి నుంచి మా సొంతూరుకు పోయి గుళ్ళె దండం పెట్టుకొని, ఇక ఉన్నది నువ్వే స్వామి, నువ్వే చూసుకో, ఏం జరుగుతుందో నాకు తెలియదు, పార్టీ ఆదేశం ఇచ్చింది, రాముడు ఆదేశం ఇస్తే హనుమంతుడు ఎట్లయితే పోయిండో, చంద్రబాబు నాయుడు గారు ఆదేశం ఇస్తే kodangal కూడా నేను గట్లనే పోతున్నా, అక్కడ ఉన్న కార్యకర్తల మీద నమ్మకంతో నేను పోతున్నా అని చెప్పి చక్కగా బయలుదేరిన. బయలుదేరి వచ్చేటప్పుడు రాఘవరెడ్డి అన్నకు ఫోన్ చేసిన, అన్న మర్చిపోయిండో ఏమో నాకు తెలియదు కానీ అన్న నామినేషన్ ఏనీకి వస్తున్నా ఏమి సంగతి అని. 2 రోజుల ముందన్న నిర్ణయం తీసుకుంటే బాగుండేది కదా, ఏంది పరిస్థితి అంటే ఇక పార్టీ ఆదేశించింది వస్తున్నా, నామినేషన్కి అయితే రావాల్సిందే వేయాల్సిందే కదా అని. బాల్సింగ్తో మాట్లాడినా, నీకెందుకు సార్ నువ్వైతే నడు మేము వస్తున్నామని. నేను kodangal చేరుకునే వరకు ఏ విధంగా అయితే రాముడికి వానర సైన్యం ఆనాడు రావణాసురుడి మీద యుద్ధం చేయడానికి, రావణాసురుడు ఎక్కడుంటాడో ఎట్లుంటాడో సీతమ్మని ఎత్తుకపోతే శ్రీరామచంద్రుడు బయలుదేరితే హనుమంతునితో పాటు వానర సైన్యం వారధి కట్టి లంకలో ఉండే రావణుడిని గుంజి చంపి సీతమ్మకు చెర విడిపించినట్టు kodangal నియోజకవర్గం రావణాసురుడు లాంటి గురునాథ్ రెడ్డి చేతులకెళ్ళి విముక్తి కలిగించడానికి వానర సైన్యం ఆనాడు శ్రీరామచంద్రుడికి ఏ విధంగా అయితే మద్దతు ఇచ్చిండ్రో kodangal కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ నాయకులు ఆనాడు నాకు మద్దతు ఇవ్వడం జరిగింది. పాత్రికేయ మిత్రులకు హైదరాబాద్ నుంచి వచ్చిన వాళ్ళకి కూడా తెలవాలి, సరిగ్గా నామినేషన్ వేసిన రోజు నుంచి పోలింగ్ వరకు 14 రోజులే, నేను ఇక్కడ తిరిగింది 11 రోజులే. 11 రోజులు kodangal నియోజకవర్గం ఏ ఊరికి పోతే ఎక్కడుంటుందో తెలియదు. మదనపల్లి నుంచి మొదలు పెట్టాలి. నందారం వెంకటయ్య గారు, నందారం సూర్యనారాయణ గారు బొమ్మరాజ్పేట మండలంలో మదనపల్లి నుంచి తూర్పు దిక్కు నుంచి ప్రచారం మొదలు పెట్టిండు. నువ్వు కూడా అక్కడి నుంచే మొదలు పెట్టాలని ఓ పెద్ద మనిషి చెప్పిండు. ఆ మదనపల్లి ఎక్కడుందో నాకు తెలిస్తే కదా, ఏడికి పోవాలో నాకు తెలియదు. మరి నువ్వే బండి ఎక్కవా అడిగితే బాగుండదు, ఎక్కడుంది ఊరని అడిగితే చెప్పిన ఆయనతో బాగుండదని నువ్వు బండి ఎక్కు మరి మాట్లాడుకుంటూ పోదామని బండి ఎక్కించిన. ఇక ఆయననే దారి చెప్పుకుంటూ పోతే మదనపల్లి నుంచి మొదలు పెడితే ఇక వెనక్కి తిరిగి చూడకుండా మనం ఆ ఎన్నికలలో ఏమి జరిగినా హస్నాబాద్లో సంఘటన జరిగితే నిమిషాల వేల మంది కార్యకర్తలు హస్నాబాద్లో తెలుగుదేశం పార్టీ మీద దాడి జరిగితే అదే చౌరస్తలో కూర్చొని ఆ ఊర్లో ఎన్నికలలో ఏజెంట్లను పెట్టి ఆ రోజు ఆ ఊర్లో పోలింగ్ నడిపించడం జరిగింది. అంటే ఇవాళ ఆనాడు మనం ఎవరమో తెలియదు, ఎక్కడి నుంచి వచ్చినమో తెలియదు, మనం మంచోళ్ళమో చెడ్డోళ్ళమో కూడా ఎవరికి తెలియదు. అయినా kodangal బిడ్డలు, kodangal ప్రజలు ఎంత మంచోళ్ళే అంటే మాకొచ్చిన నాయకుడు మంచోడే అని నమ్మి 14 రోజుల 7,000 మెజార్టీతోని ఈ నియోజకవర్గంలో నన్ను ఎమ్మెల్యే చేసిందంటే 7,000 ఓట్లతో నేను గెలిస్తే ఒక్క కోస్గి మండలమే 7,000 ఓట్ల మెజారిటీ ఇచ్చింది. మొత్తం నియోజకవర్గంలో గెలిచిన మెజారిటీ మొత్తం మిగతా మండలాల సరాసరిగా కాంగ్రెస్ కు మనకొస్తే 7,000 మెజారిటీ ఒక్క కోస్గి మండలం నుంచే ఇవాళ మనకు మెజారిటీనిచ్చి తెలుగుదేశం పార్టీని గెలిపించడం జరిగింది. రెండవసారి ఎన్నికలు వచ్చినాయి. అప్పుడు ఎన్నికల సందర్భంలో కూడా ఇక మీ సారు ఉండడు, మీ సారు పోయినాక మీ పని పడతా బిడ్డ అని kodangal చౌరస్తల గురునాథ్ రెడ్డి కొడుకులు ఒకరొకరు మనోళ్ళని అన్నారంట. ఇంకా మీరు వచ్చినా కూడా అప్పుడంటే మీ మాటలు చూసేసిండ్రు కానీ ఇప్పుడు ఎట్లేస్తారో చూస్తామని. మళ్ళా 2014 ఎన్నికల